ఇంకా రాలేదా భోజనాలు?
భోజనాలు రెడీ,
ఏడా?
ఇక్కడే వండారు.
జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మాఘ పౌర్ణిమ. మనము ప్రతి నెల చేస్తున్నటువంటి అన్న సంతర్పణ 18 మాసములు పూర్తి చేసుకొని 19వ మాసంలోకి వచ్చాము. ఈరోజు అధరువులు, మధుర పదార్థం చక్కెర పొంగల్, తాళింపు క్యారెట్, బీట్రూటు, పచ్చిశనగపప్పు మిక్సింగ్ చేశారు. శనగపిండి బోండా, ముద్దపప్పు, రసము, నెయ్యి, పెరుగు. ఈ తిరుపతి తిరువేంకటం శ్రీమద్ వెంకటేశ్వర స్వామి వారి పాద సన్నిధిలో పాదాల చెంత ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం చేసే అదృష్టాన్ని ప్రసాదించినటువంటి గురుదేవుని యొక్క పాద పద్మములకు నమస్కరిస్తున్నాము. ఈ తిరువేంకటంలో చేసేటువంటి అన్న ప్రసాద వితరణను అన్నదానం అనకూడదు. కేవలం స్వామివారి సంకల్పము చేత జరిగే ఈ కార్యక్రమాన్ని అన్న సంతర్పణ అని చెప్పాలి. ఈ యొక్క అదృష్టాన్ని కలిగించినటువంటి గుడి బడి సభ్యులు, శ్రీవారి సేవకులు, వారి సంయుక్త ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఇటువంటి కార్యక్రమాలు నెలకొక్కసారి గాక ప్రతి నెల చేసే అదృష్టాన్ని మాకు కలిగించాలని ఆ భగవంతుణ్ణి కోరుతుంటున్నాము. జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి గోవిందా గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా.